Welcome to MGTV. Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని పోతునూరు గ్రామంలో బిజెపి నాయకులు పల్లెకు పోదాం కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
బిజెపి నాయకులు గుమ్మడి చైతన్య, ఎలప కుర్తి రాజశేఖర్లు గ్రామంలో ఇంటింటికి తిరిగి దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రజలకు అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలను వివరిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మంజీరగల మీడియాతో మాట్లాడారు. బీజేపీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలను ఇంటింటికి తిరిగి పోతునూరు గ్రామంలో ప్రజలకు వివరించినట్లు తెలిపారు.
నరేంద్ర మోడీ గారు ఇచ్చే పథకాలని ఇంటింటికి ప్రచారం చేయటం కోసం మేము రావటం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఎస్సీపేటలోకి వచ్చిన తర్వాత ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభ ఏ విధంగా ఉంది అనేది ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మేము చెప్పకుండానే ఈ రోడ్డు వేసింది కేంద్ర ప్రభుత్వ నిధులు, ఆ లైటు ఎల్ఈడి బల్బు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వ నిధులతోటి, మాకు ఇంటికి ఇచ్చిన ఏ శాంక్షన్ అయినా సరే ఇల్లు కట్టుకోవటానికి ఈ గరీబ్ కళ్యాణ్ యోజన లేకపోతే గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ఇటువంటి పథకాలన్నీ కూడా ఇచ్చింది నరేంద్ర మోడీ గారు అని చెప్పి మాకు వాళ్ళు తిరిగి చెప్పడం జరుగుతుంది. అంటే దేశాన్నే కాదు ప్రపంచాన్నే ఈరోజు ప్రభావితం చేస్తున్న వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రజల మనసుల్లో నాటుకుపోయారు. ఇక్కడ కానీ ఎక్కడ కానీ బీజేపీ పార్టీ తరఫున ఏ అభ్యర్థి పోటీ చేసినా కానీ ఆ అభ్యర్థికి కమలం గుర్తుపై ఓటేసి మేము ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పి ఈరోజు స్థానిక ప్రజలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ నియోజకవర్గానికి కానీ పార్లమెంటుకి కానీ సంబంధించి ఎవరు పోటీ చేసినట్లయినా మేము ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞులై ధన్యవాదాలు తెలుపుతూ వారికి కమలం గుర్తుపై ఓటేస్తామని చెప్పి స్థానిక ప్రజలు చెప్పడం జరుగుతుంది. వారి అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ నరేంద్ర మోదీకి జై అంటూ, భారత్ మాతాకి జై అంటూ, జై బీజేపీ, భారత్ మాతాకి జై, జై హింద్ అంటూ ముగించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుమ్మడి చైతన్య, దెందులూరు అసెంబ్లీ కన్వీనర్ని. అలాగే మా మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అంతా ఇక్కడ ఉన్నాము. మేము గడప గడపకి నరేంద్ర మోడీ గారి పథకాలు తీసుకెళ్లాలని ఇవాళ పోతునూరు గ్రామం అంటే దెందులూరు మండలం పోతునూరు గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఏమేం పథకాలు ఇస్తున్నాం అంటే రేషన్ దగ్గర నుంచి పెన్షన్ వరకు, ఇల్లు కేటాయించడం కానీ, నరేంద్ర మోడీ గారు ఇచ్చే ప్రతి ఒక్క నిధులు ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నామో అవన్నీ వివరించడం జరుగుతుంది. జనాలు కూడా చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇక్కడ పాలిస్తుంది. అలాగే మా గారపాటి చౌదరి గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన కూడా ఖచ్చితంగా ఇక్కడ నెగ్గుతారు. అలాగే అందరి సహకారం ఉంటుంది ఇక్కడ.
ఖచ్చితంగా మేము ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీని ఇక్కడ తీసుకొస్తామని మేము ముక్తకంఠంతో చెప్పడం జరుగుతుంది. జై బీజేపీ. భారత్ మాతాకి జై.
విశిష్టమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రతి పేదలకి చేరువ అయ్యే విధంగా చూడటమే కాకుండా ప్రతి ఒక్క అర్హులైనటువంటి ప్రతి లబ్ధిదారుడు ఇంటికి వెళ్ళి వారి యొక్క సంక్షేమ పథకాలు ఏ రకంగా కూడా మీకు చేకూరాలనేటువంటి వాస్తవాలు మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధుల్ని కూడా మేము అందరూ కూడా వివరించి చెప్పడం జరుగుతుంది. రానున్న రోజుల్లో ఇక్కడ గారపాటి తపనా చౌదరి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మీ అందరి యొక్క సహకారంతో ఇక్కడ కూడా భారతీయ జెండాని రెపరెపలాడించాలని మీ అందరి దగ్గర కోరి ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు ఇంకా అనౌన్స్ చేయలేదండి. ఇది పొత్తుల భాగంలో కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం. ఆ నిర్ణయానికి మేము అందరం కూడా కట్టుబడి ఉంటామండి.
ఇప్పుడు మీరు
అలాగండి, తప్పకుండా మనకి జీవన్ జ్యోతి బీమా యోజన ఉంది, అదేవిధంగా ముద్రా యోజన ఉంది. ప్రతి చిన్న వీధి వ్యాపారస్తులు కూడా వారు ఆర్థికంగా నిలబడటానికి నరేంద్ర మోడీ గారు ముద్రా యోజన అనేటువంటి ప్రవేశపెట్టడం జరిగింది. ఇది వితౌట్ సెక్యూరిటీ, ఎటువంటి సెక్యూరిటీ లేకుండా బ్యాంకులు శిశు, కిషు, తరుణ్ అనేటువంటి 3 విభాగాల్లో అందించడం జరుగుతుంది. 50,000 నుంచి 10 లక్షల వరకు కూడా ఈ యొక్క ముద్రా లోన్లు అందించడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకి ఎక్కువగా 70% ఈ ప్రాంతంలో ఆధారపడిన ఉన్న రైతులకి కిసాన్ సమ్మాన్ నిధి అనేటువంటిది నరేంద్ర మోడీ గారు వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటులో భాగంగా 6,000 రూపాయలు ప్రతి సంవత్సరం 3 భాగాలు 3 దశలుగా అందించడం జరుగుతుంది. ఇవి రైతులకి పెట్టుబడి సహాయంగా ఎంతో ఉపయోగపడుతుందని మరి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం. మరి అదేవిధంగా మనం చూసుకున్న సుకన్య సమృద్ధి యోజన ప్రతి స్కూళ్ళకు కూడా సర్వశిక్ష అభియాన్ ద్వారా ప్రతి స్కూళ్ళకి మౌలిక వసతుల కల్పనలో భాగంగా మరుగుదొడ్లు నిర్మించడం జరుగుతుంది. ఇదివరకు చూసుకుంటే 2014లో చూసుకుంటే బాలికల అక్షరాస్యత శాతం గణనీయంగా తగ్గిపోయింది. నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఈ యొక్క మరుగుదొడ్లు అనేటువంటి నిర్మించడంతో బాలికల అక్షరాస్యత శాతం పెరిగిందని మరి ఈ గణాంకాల వల్ల మనకు తెలుస్తుంది. అదేవిధంగా మనం చూసుకున్నటువంటి కిసాన్ ఫసల్ బీమా యోజన, ఈ కిసాన్ ఫసల్ బీమా యోజన వల్ల మనం ఈ రోజున అనేక ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు రైతులు ఆర్థికంగా నష్టపోకుండా వారు ఆర్థికంగా నిలబడటానికి మరి పంట భరోసాకి కూడా కిసాన్ ఫసల్ బీమా యోజన అనేటువంటిది మనం ఇవ్వడం జరిగింది. ఇది 2 రకాలుగా ఉంటుంది. ఖరీఫ్లో ఒక రకంగా, రబీలో ఒక రకంగా మనం వాణిజ్య పంటలకి అపరాల పంటలకి వేరువేరుగా ఇవ్వటం జరుగుతుంది. దీన్ని కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకునేటట్టు మేము వారి దగ్గరికి వెళ్ళి కిసాన్ ఫసల్ బీమా యోజన యొక్క ప్రాముఖ్యతను చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు నాగమోహన్ రావు. నేను రాష్ట్ర ఎస్సీ మోర్చా స్టేట్ సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు మేము దెందులూరు అసెంబ్లీ పోతునూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో ఉన్నాం. మేము ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర గవర్నమెంట్ నుంచి ఎన్నో వేల కోట్లు వస్తూ ఉన్నా కూడాను కనీసం డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా, ఒక సీసీ రోడ్లు కూడా లేకుండా వారి ఇష్టం వచ్చినట్లు ఆ అమౌంట్ని వారి యొక్క ఖాతాల్లో వేసుకుని ఎస్సీ కాలనీల అభివృద్ధికి తోడ్పడకుండా వారిని ఇంకా వెనకబాటుతనానికి తీసుకురావడం ఈ గవర్నమెంట్ చేస్తున్న ఒక చాలా తీవ్రమైన చర్య ఇది. ఈ చర్యను మేము ఖండిస్తున్నాము. అసలు ఒక డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు, ఒక రోడ్డు కూడా సరిగా లేదు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎన్నో వేల కోట్లు ప్రతి సంవత్సరం ఈ రాష్ట్ర గవర్నమెంట్కి వస్తుంటే ఈ రాష్ట్ర గవర్నమెంట్ వాటిని తప్పుదోవ పట్టిస్తూ వారు పెట్టుకున్న సంక్షేమ పథకాలకి మళ్ళిస్తూ ఎస్సీల యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టి వారి యొక్క అభివృద్ధికి నోచుకోకుండా వారిని ఎదుగుదలకు వాళ్ళు ఎటువంటి అవకాశాలు కల్పించకుండా ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ చాలా పెద్ద పొరపాటు చేస్తుంది. ఈ పొరపాటుని మేము తప్పకుండా ఈ రాబోయే ఈ ఎలక్షన్లో మేము దాన్ని సరిచేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మా ఇంటికి పంపిస్తాం. తప్పకుండా మేము బీజేపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో మేము తీసుకొస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.